సార్ సారీ సార్, మంచిది సార్, తీసుకోండి. నేను కూడా ఒకటి తీసుకో.
బానా బానా ముందరకు వచ్చి నిలబడుకుని అడుగుతా మళ్ళీ.
తీసుకొని మళ్ళీ మీరు కొంచెం తీసుకోండి.
తేదీ సాయంత్రం సుమారు ఆరున్నర గంటలప్పుడు దామోదరము, అతని భార్య అనురాధ ఇద్దరు బైకులో వస్తూ ఉండగా తుర్లపల్లి గ్రామము నాగలకుంట చెరువు దగ్గర వారిని అటకాయించి దామోదరం కంట్లో కారం చల్లి అతని కత్తితో పొడిచి చంపిన విషయమై సురేష్ రమేష్ అనే వ్యక్తి కంప్లైంట్ ఇవ్వగా దాన్ని పంజాని పోలీస్ స్టేషన్లో మర్డర్ కేసుగా నమోదు చేయడం జరిగింది. ఆ తర్వాత మన జిల్లా ఎస్పీ శ్రీ రిశాంత్ రెడ్డి ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు నా పర్యవేక్షణలో గంగవరం సిఐ శ్రీ అశోక్ కుమారు, అలాగే పంజాని ఎస్ఐ స్వర్ణతేజ వీరి ఆధ్వర్యంలో మరియు వారి సిబ్బంది వీరందరినీ కలిసి ఈ కేసును ఛేదించడం జరిగింది. అయితే మొట్టమొదటిగా దామోదరము పెనగొనకు చెందిన అనురాధను రెండు వేల ఒకటిలో వివాహం చేసుకుంటాడు. రెండు వేల ఇరవై ఒకటిలో వివాహం చేసుకుంటాడు. వివాహం అయిన తర్వాత కొద్ది రోజులకు అదే గ్రామానికి పాలు తీసుకొచ్చి ఈ పాలు తీసుకొచ్చి తీసుకుపోయడం ఇవ్వడము చేసేటటువంటి ఒక వ్యక్తి గంగరాజుతో ఈ అమ్మాయికి పరిచయం ఏర్పడుతుంది. అనురాధకు పరిచయం ఏర్పడిన తర్వాత అది ప్రేమగా మారి పెళ్లి కూడా చేసుకోవాలనే ఆలోచనకు వెళ్ళిపోతారు. సో ఆ తర్వాత ఈ పరిచయంతో ఈమె పెళ్లి సమయంలో ఆమెకి ఇచ్చిన డబ్బును లేదా బంగారును ఇతను గంగరాజు నా అవసర నిమిత్తం అని చెప్పేసి ఒక బంగారు హారము ప్లస్ నెక్లెస్ రెండు ఇప్పించుకొని మణప్పురము బ్యాంకులో పెట్టేసి ఒక లక్ష యాభై వేల రూపాయలు తీసుకుంటాడు. సో తర్వాత కొద్ది రోజులకు వాళ్ళ భర్త దామోదరము మరియు వాళ్ళ తల్లిదండ్రులు భూమిని పుంగనూరు వద్ద కొనాలనే ఉద్దేశంతో వాళ్ళకు డబ్బులు తక్కువైతే వాళ్ళు అనురాధను మీ దగ్గర ఉన్నటువంటి బంగారు ఇస్తే అది పెట్టేసి మనం కుదువకు పెట్టేసి ఆ డబ్బులతో కొందామని చెప్పేసి ఆమెను అడుగుతారు. అప్పుడు ఆమె దగ్గర బంగారు ఉన్నది కాబట్టి నేను మా అమ్మగారింటి దగ్గర పెట్టి వచ్చినాను అని అప్పటికి వాళ్ళ భర్తకు అత్తమామలు నమ్మించి చెప్పేస్తుంది. తర్వాత ఒక కాలక్రమేణా వీళ్ళు నోముల పండగ అని చెప్పేసి వాళ్ళ పెనగొనగల వాళ్ళ అత్తగారి ఊరి దగ్గర జరుగుతుందని చెప్పేసి ఈ అమ్మాయి అనురాధ ప్లస్ వాళ్ళ భర్త దామోదరము వీళ్ళిద్దరు కలిసి వాళ్ళ ఊరికి వెళ్తారు. వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు ఈ అమ్మాయి బంగారు నగలు తీసుకొని వస్తున్నట్లు ఒక బాక్స్లో చిన్న చిన్న అంటే రింగ్స్ ఇప్పుడు సీజ్ చేసిన కొన్ని వస్తువులను తీసుకొని వస్తుంది. తీసుకుని రెడీ అయిపోయి వాళ్ళు బయలుదేరే ముందు ఈమె చీకటి పడాలనే ఉద్దేశంతో రాయలపేట దగ్గర అక్కడ కొంచెం షాపింగ్ అని అది ఇదని బాగా లేట్ చేసి ద్వారా మెసేజ్లు పంపించి మేము ఈ టైంకి వస్తున్నాం, ఈ టైంకి వస్తున్నాం అంటే ఇదంతా కలిసి ముందుగానే గంగరాజు ప్లస్ అనురాధ వేసుకున్న ప్లాన్ ప్రకారము రమ్మని చెప్తే వాళ్ళు టైం చెప్పి నేను ఇది ఈ టైంకి తీసుకొని వస్తాను, ఈ దారిలో వస్తున్నాము అని చెప్పేసి క్లియర్గా మెసేజ్లు పంపిస్తే ఆ మెసేజ్లను చూసుకుంటూ అతను కరెక్ట్గా ఆ చెరువు దగ్గరికి, నాగలకుంట చెరువు దగ్గరికి వస్తానే అతను బండిని ఆపేసి కంట్లో కారం చల్లి అతన్ని పొడిచి చంపడం జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ మాట్లాడుకొని ఆ అమ్మాయి తన సెల్ ఫోన్లో ఉన్నటువంటి అన్ని కాల్స్ కానీ వాట్సాప్లో ఉన్నటువంటి కాల్స్ కానీ ఇతనికి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా డిలీట్ చేసేస్తుంది. డిలీట్ చేసిన తర్వాత ఇద్దరు మాట్లాడుకొని అతను వెళ్ళిపోతాడు ఆ బంగారు తీసుకొని. ఆ తర్వాత ఈ అమ్మాయి వాళ్ళ మామగారికి ఫోన్ చేసి ఇట్లా ఎవరో మమ్మల్ని గుర్తు తెలియని వ్యక్తి వచ్చేసి మమ్మల్ని అటకాయించి మమ్మల్ని చంపేసి మా దగ్గర ఉన్నటువంటి బంగారు తీసుకుని వెళ్ళాడు, భర్త చనిపోయి ఉన్నాడు, నాకు కూడా గాయాలైనాయని. ఆ గాయం కూడా ఈ అమ్మాయి చేతికి కోసుకుంటుంది, ఈ అమ్మాయి కాలికి కోసుకుంటుంది. అతను వచ్చేసి చేతికి లైట్గా కోసేసి ఆ అమ్మాయికి అడ్డం వస్తే దెబ్బలు తగిలినట్టు ఒక క్రియేషన్ చేస్తారు అక్కడ. చేసేసి వాళ్ళ తల్లి అత్తమామ అత్తమామలకు ఫోన్ చేసి చెప్తుంది ఇట్లా భర్తను చంపేశారు, నాకు కూడా గాయాలైనాయని. అప్పుడు వాళ్ళు ఇమీడియట్గా అక్కడ వచ్చేటప్పటికి వాళ్ళందరి దృష్టిలో కూడా ఈ కేసును డైవర్ట్ చేయడం, అటెన్షన్ డైవర్ట్ చేయడం అంటే ఎవరో దొంగ బంగారు కోసం వచ్చి వాళ్ళను చంపేసి బంగారు తీసుకొని పోయినాడు అని చెప్పేదానికి క్రియేట్ చేసి ఆ విధంగా వాళ్ళు చూసుకొని మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత చాకచక్యంతో మన సిఐ గంగవరము అలాగే స్వర్ణతేజ ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది క్రైమ్ పార్టీ చాలా చాకచక్యంతో ఆ కేసును ఛేదించడం జరిగింది. ఈరోజు వారిని ఇద్దరిని అరెస్ట్ చేసి వారి దగ్గర ఉన్నటువంటి బంగారు నగలను సీజ్ చేసి అలాగే నేరానికి ఉపయోగించినటువంటి కత్తిని కూడా సీజ్ చేసి ఈరోజు వాళ్ళను రిమాండ్కి తరలించడం అయింది. ఎత్తుకొని వచ్చి ముగ్గురు వచ్చి పెట్టారని చెప్పి చెప్పింది, కానీ అది వాస్తవం కాదు. ఒకే ఒక వ్యక్తి అతనే ఇన్వాల్వ్ అయ్యి అతనే చంపేశాడు.